హాయ్ అండి అందరికీ, thank you so much. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. 1K subscribe కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా వీడియోకి వస్తే మన బుడ్డిగాడు వీడియో పెట్టేశాడు అనమాట. ఇంకా వీడియోలో ఫోన్ ఫస్ట్ కెమెరా ఆన్ చేసేసి తర్వాత ముగ్గురు నడుచుకుంటా వచ్చేసి ఏమైనా పాటబ్బా, కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం. నాకు ఆ సాంగ్ అంటే నిజంగా చాలా నవ్వు వచ్చిందండి. ఒక జడలేసుకుంటారా ఒకరినకాల ఒకరికి వచ్చినాయి. నీ పెళ్ళందేమో నువ్వు, నీదేమో నీ అన్నయ్య వేసుకోండి. ఒకరికొకరు జడలు వేసుకుంటూ ఒకరికొకరు తినిపించుకుంటూ ఒకరికొకరు నాక్కోండి. అయ్యి బాబా, సొంత అన్నయ్య అయినా కానీ ఇంతలా రావురా బాబా నీ యాక్టింగ్లో మీ యాక్టింగ్లో. ఇంకా వీడియోకి వస్తే సంచటికిని ముగ్గురు వచ్చేసారనమాట. వచ్చేసి ఇంకా వీడియో స్టార్ట్ చేశాడు. మా అన్నయ్యకి తగ్గిపోయింది, మా అన్నయ్య ఇంకెక్కడి నుంచి మాతోటే ఉంటాడు. ఇంకా పాల ఏంటది పాల సేమియా చేసేస్తాము, చాలా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. సెగ సంకలు గుద్దేసుకుంటున్నాడు. వాళ్ళ అన్నయ్య ఏమి ఇంత గడ్డంతో వచ్చేసాడంట, రెండే రెండు జతలు అట్టుకెళ్ళాడంట, వేప పుల్ల అట్టుకెళ్ళాడంట. అబ్బాబ్బాబ్బా ఏమన్నా సోది చెప్తున్నారు రే, నీకు ఆడ నుంచి వస్తున్నారు ఇంత తెలియదు. నీ తలకాయ చూసినప్పుడే నాకు అర్థమైంది తెలుసా, నీ తలకాయ ఇంత ఉంటుంది, ఆడ తలకాయ ఇంత ఉంటుంది, ఇద్దరు తలకాయలు పెద్ద పెద్ద తలకాయలు. ఓకేనా, మీరు ఏమన్నా చేయగలరు, ఏమన్నా మాట్లాడకూడదు. ఎవరికైనా 2 రోజుల్లోనే తగ్గిపోద్దంట. ఫ్రెండ్స్ వీడిని అడగండి కామెంట్స్లో, ఎవరికైనా పిచ్చి ఉన్నదనుకోండి ఎక్కడ చెప్పండి, మేము వెళ్తామని చెప్పండి. ఓకేనా, వేప పందెములతో తోమితేనంట తగ్గిపోతుందేమో మరి. అక్కడ పేస్ట్ బ్రష్ కూడా ఉంటుందంట, వేప పందెములు ఉంటుందంట. అయ్యి బాబోయ్, వేప పందెములకి పిచ్చి తగ్గిపోయి ఉంటుంది నాకు తెలిసి. ఓకేనా, ఇంకా వీడియోకి వస్తే ఏం లేదు. ఆ నల్ల మోహన్ ఏమో కిందకు వచ్చింది, చక్క మోడల్ జడేసుకుని మోడల్గా. లతమ్మ నీరసంగా ఉంది, నీరసం ఉన్నా కానీ తీసుకెళ్ళిపోయాను. 10-15 రోజులు రెస్ట్ అంట, ఈడే పని చేయాలంట. ఉదయం పోరే 10-15 రోజులు ఏంట్రా, సంవత్సరాలు సంవత్సరాలు నువ్వే కదరా చేసేది, కొంపలు అదేం చేయదు కదా. ఒరే ఆడింగ్ కూడా నాకు డౌటు, మొన్న 3 రోజుల క్రితం పెట్టావు కదా వీడియో, ఫస్ట్ ఒక తమ్నేల్ పెట్టాడు, వ్యూస్ రాలేదని నెక్స్ట్ ఇంకో తమ్నేల్ పెట్టాడు. ఏంటది, ఇదేంటి మన సినిమాల్లోనూ వెళ్ళేటప్పుడు పాన్ అది తింటే క్యాన్సర్ వస్తుంది చూడు, నోటి క్యాన్సర్లు, ఆ పిక్స్ వీడు పెట్టాడు అనమాట. వాడు పిల్లాన్ని అంత అసలు మనం కూడా ఊహించుకోము, అసలు పక్కన వాళ్ళు కూడా ఇలా ఉండకూడదు, ఇలాంటి పరిస్థితి రాకూడదు అని ఊహించుకుంటారు. కానీ నువ్వు ఆ తమ్నేల్లో నీ పిల్లాన్ని పెట్టేసావంటే నువ్వు డబ్బు కోసం ఎవరైనా ఒకటే, నీకు పెళ్ళమైనా ఒకటే, పిల్లలైనా ఒకటే, నీ అన్నైనా ఒకటే, నువ్వు డబ్బు గురించి ఏమన్నా చేసే రకాన్ని అంటే నువ్వే రా చెత్తనా కొడక. వీడు వీడియోలు చూడొద్దు, వీడికి వ్యూస్ తగ్గిపోవాలి, ఆల్రెడీ నేను పెట్టిన వీడియోలు వ్యూస్ తక్కువే ఉన్నాయి, ఇక్కడి నుంచి సంతోషంగా చేస్తారంట. అంటే ఎప్పుడు ఏడుతా చేత అందరు బాగా గుద్దుతున్నారు కదా వీడిని, ఒంగోబెట్టి నుంచోబెట్టి కూర్చోబెట్టి బాగా గుద్దుతున్నారు అనమాట అందరూ వీడియోలు చేసి. అందుకే నాకు భయం పట్టుకున్నట్టుంది. ఇంకెక్కడి నుంచి అన్ని నవ్వే వీడియోలే వస్తాయంట, సంతోష వీడియోలే వస్తాయంట. వాడికంట పాల తానికలే పాల సేమియా చేసేస్తాడంట, వాడు వంట చెయ్యాలంట, ఏదేదో పెంట చెప్తున్నాడు. అది ఏం చెప్తున్నాడు కూడా ఆడికే అర్థం కావట్లేదు. ఆ వీడియోలో ఏం లేదండి, పిల్లల్ని ఎత్తేసుకో పిల్లల్ని ఎత్తేసుకో అంటున్నాడు. ఏందమ్మా నాన్న ఇదే వేరే వాళ్ళ ఇదంటే వేరే వాళ్ళంటే చాలా క్రిటికల్గా ఉన్నారంట అసలు, అందుకే వాళ్ళకి తగ్గలేదంట. వీళ్ళన్నీ అయితే పెద్దగా వీళ్ళని ఏం చేయలేదు కాబట్టి తగ్గిపోయిందంట. మరి మరి తాళ్ళతో కట్టేశారు, చున్నీలతో కట్టేశారు మీరు వాడిని. చున్నీలతో కట్టేసి అసలు కట్టలేదు, ఇలా పెట్టారంత. వాడేమో ఏ లేండ్రా ఒరే నన్ను వదలండ్రా అంటున్నాడు. అప్పుడు అసలు చున్నీలు మీరు కట్టలేదు. వాడి ఆ చున్నీలు తీసుకోవాలంటే ఒక నిమిషం పట్టదు, అయినా కానీ తీసుకోలేదు. అదంతా యాక్టింగ్, మాకు తెలుసురా బొగ్గునా కొడక, చెత్తనా కొడక, లంజనా కొడక, నువ్వు చేసే వీడియోలన్నీ వేస్ట్ వీడియోలు అని తెలుసు. ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయిపోయా, ఇప్పుడు పిచ్చి అన్నావు, పిచ్చి పోయింది, పిచ్చి పోయింది దాకా వచ్చినావు, పిల్లానికి వాంటింగ్స్ అన్నావు, అయిపోయా. నెక్స్ట్ ఏంటి? అబర్షణ. మరి అబర్షన్ దాకా వచ్చిన నోటి దాకా అందరు బాగా తన్నుతారని చెప్పి మూసుకుని వాంటింగ్స్ అన్నాడు. ఇంతగా అది కడుపు ఉందో లేదో కూడా చెప్పట్లేదు, ఓకేనా? ఇంకా ఈ నెక్స్ట్ ఏం చేస్తాడో, రోజుకో వీడియో పెడతాడు, ఏ వీడియో పెడతాడో తెలీదు. ఇప్పుడు ఎవరిని పడేస్తాడో తెలీదు, ఎవరిని తన్నేస్తాడో తెలీదు, ఎవరి తమ్ముళ్ళు ఎలా పెడతాడో తెలీదు. వెయిట్ అండ్ సీ చూడాలి. సో వీడియోకి వస్తే ఏం లేదండి, చక్కగా సాంగ్ వేసుకుని వచ్చాడు. కలిసుంటే కలదుసుకం కమ్మని సంసారం, బాగుంది కదా సంసారం ఎంత బాగుందో. ఒరే ఆడే అసలు నీ లవరా ఏంది నీ అన్న ఏందో, నువ్వేదో పెద్ద ఫీలింగ్ ఇచ్చేస్తావు. వాడేదో అమెరికా నుంచి ఏదో అక్కడి నుంచో వచ్చినట్టు, వాడు దేశం మీద లేనట్టు, ఆడ అసలు నిజంగా నీ అన్న అయినట్టు ఏమన్నా యాక్టింగ్ చేస్తున్నావురా బాబా. చిన్నో చిన్నో పిల్లల్ని ఎత్తుకో చిన్నో చిన్నో నీకు పాల సమయం చేంజ్ చేస్తా చిన్న, ఇక్కడి నుంచి మా చిన్నాన్న ఉంటాడు, మా చిన్నాన్న లేకపోతే మాకు చాలా బాధగా ఉంది, నాకు చచ్చిపోయి అనిపించింది, ఒకసారి ఊరేసుకున్నాను కానీ చచ్చిపోలేకపోయాను చెప్పు. ఏదో ఒకటి సో చెప్తానే ఉంటా కదా. చక్కగా ఇంట్లోంచి బయటకు వచ్చారు, ఒక సాంగ్ వేసుకుని ముగ్గురు వేసుకుని వచ్చిన తర్వాత నల్లదేమో అక్కడికి వచ్చింది, అది మొహం మడిచింది, అది నవ్వుకుంటుంది, పక్క తిరిగి ఆవలింతలేస్తుంది. దాని బతుకు ఎప్పుడు ఆవలింతడం నవ్వడం, దాని బతుకు ఏం తెలియదు. ఆడ ఏం చెప్తే అది తానానా తందనా తానానా తందనా. ఇప్పుడు ఈ ముదురు బెండకాయ కూడా తానానా తందనా తానానా తందనా. ఇంక అదే చేయండి మీ బతుకులు, ఇంకేం లే. ఆ వీడియోలు ఒరే ఇప్పుడు ఏదో పాల తానికలా ఏదో అన్న పోనీ ఆ వీడియో చేసి చూపించవచ్చు కదా, నాకు రాదురా నిజంగా, ప్లీజ్ ఈసారి అది చేయవా? బిర్యానీ చేయొచ్చు కదా, ఏం చెయ్యవు, ఊపుకుంటా ఏడుతూ ఈడు వీడియోలు చేస్తావు. ఇంకెక్కడి నుంచి సరిగ్గా ఏడవడు అనుకుంటా పాపం. చాలామంది వేసుకుంటున్నారు కదా వీడియోలో వాడిని, ఎక్కడి నుంచి ఏ వీడియోలు చేస్తాడో కూడా వాడికే తెలియట్లేదు. ఏముంది రేపు మళ్ళీ కొత్త స్క్రిప్ట్, మళ్ళీ కొత్తగా పిచ్చిందని ఇప్పుడు వచ్చినాయి కదా, వాళ్ళనైతే వదిలే ప్రసక్తే లేదంట. వాడి పెళ్ళని చెప్పేసిందంట, వదిలే ప్రసక్తే లేదు, మేము ఎవరిని వదలము, మాకు మాది వచ్చేంత వరకు వాళ్ళని మేము టార్గెట్ చేస్తాం. చిన్న ఇలా ఆడ అసలు ఏడుతున్నాడు, ఆడు ఎట్లా కన్ను నలుపుకుంటే నువ్వేంద్రా ఏడుతున్నాడు, ఒరే ఏమన్నా అల్లేస్తావురా నువ్వు, వాళ్ళు ఏమనుకోకుండా నువ్వే అన్నీ అల్లేస్తావు, అన్నీ నువ్వే మాట్లాడతావు. వాడు ఏదో కన్ను ఇట్లా అనుకున్నాడు, ఆడంటే ఏడుచేస్తున్నాడు. చిన్న ఇంక అవన్నీ మర్చిపో, ఇంక అవన్నీ వదిలేసే. అయ్యి బాబు ఏం వదిలేవాళ్ళు అసలు, ఏమైనా ఉంటాయి కదా. ఆడు ముసలోడికి ఆడి గడ్డం మెరిసిపోయి పందిలా ఉన్నాడు, మళ్ళీ సరిగ్గా ఫుడ్ లేదంటే బక్కగా అయిపోయాడంట. ఆడు పందిలా బలిసినాడు కదరా, పందిలా తిని తాగడమే కదరా ఆడికి, పీతలా తాగడం పందిలా తినడమే కదరా. నువ్వు యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బులు లచ్చలు లచ్చలు వచ్చేస్తుంటే ముగ్గురికి ఏం చేయాలో తెలియట్లేదు. వాడు జలసాలు చేసుకుని వాడు తిరుగుతున్నాడు. ఈ నల్లదేమో మంచిగా అదేంటి అందంగా చక్కగా రెడీ అయ్యి మంచి సోకులు చేసుకుంటుంది, నువ్వేమో మంచిగా అన్నీ చేస్తున్నావు, మళ్ళీ ఏం చేయనట్టు మళ్ళీ ఏడుతున్నట్టు యాక్టింగ్లు. మీ బతుకులు చెడతూ అసలు వీడియోలో ఏముంది, ఏం లేదు. ముగ్గురు ఏడ్చుకుంటూ నవ్వుకుంటూ వచ్చారు, ఏడ్చుకుంటా కదా అదే అలవాటు అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఏడుపు వీడియోలు చూసి ముగ్గురు నవ్వుకుంటూ వచ్చారు. ఒక సాంగ్ వేసుకున్నారు. తర్వాత చిన్నకి గడ్డం వచ్చేసిందంట, మూడు జతరట్టుకెళ్ళాడంట, అసలు అన్నం తినలేదంట, బక్కగా అయిపోయాడంట, పాల తానికలు చేసేస్తాడంట, పాల సేమియా చేసేస్తాడంట. నల్లదానికి కూడా సరిగ్గా ఒంట్లో బాగాలేదు కదా, మరి మొన్న 3 రోజులు వాంటింగ్స్ అయిపోయినాయి కదా. అది ఇప్పుడు దానికంటే ఇప్పుడు ఈడో వంట చేయాలంటే 15 రోజులు ఇంకా ఎవరిని వదిలిపెట్టరంట, రావాల్సిన డబ్బులు వచ్చేస్తాయంట, ఏమన్నా చేస్తారంట. ఇంకా రేపు వద్దని ఏం చేస్తారు, రేపు ఎల్లుండో మా ఇల్లు మాకు వచ్చేసిందండి అంటారు. ఈడు ఏడవకుండానే నల్లమ్మ ముద్ర బెండకాయ ఇక్కడ ఏడవకుండానే ఏడుతున్నాడు, ఈడు బిల్డప్ కొడుతున్నాడు. అన్నీ ఈడే, ఈడే డైరెక్టరు, ఈడే హీరో, ఈడే మ్యూజిక్, అన్ని మ్యూజిక్ డైరెక్టర్ అన్నీ ఈడియేనండి. పెద్ద తలకాయ గడితే ఏం లేదు. ఇంకా సోత ఏం వీడియోలు ఏం లేదు. ఆయన తీసుకొచ్చేసాడు, కూర్చున్నారు. ఆడికేమో పాయసం చేస్తాడు, దీనికేమో వంట చేస్తాడు. ఈడు ఆడింగోడు, పెద్ద ఆడింగోడు, పెద్ద పనోడు, తర్వాత ముద్ర బెండకాయగాడు. ఈ నల్లది మాత్రం ఆవలించుకుంటూ 24 గంటలు పడుకుని దున్నపోతున్నాడు. దాని మొహం చేత కూడా ఎప్పుడైనా చూసారా మీరు? నిద్రపోయిన మొహం, నిద్ర శని మొహం తింది, శని ముండ నల్ల మొహం దాన్ని చెప్పుతో కొట్టలే నేను. అదే నేను ఉంటేనా నీ పక్కన నిద్రపోకుండా ముండా మొహం మీద వేడి వేడి నీలేదు, దరిద్రం పోతుంది వేడి మొహం. దాని పిల్లని చూసుకునేది రాదు లేదా, ఆ పిల్ల పాక్కుంటూ వస్తుంటే ఎలా చూస్తుంది చెత్త మొహం దార. ఛీ నీ బతుకు. నిన్న పెట్టే వీడియోలో పిల్ల ఉండలే చూడండి, నాకు ఎంత కోపం వచ్చిందంటే ఎంత కోపం వచ్చింది. సరే ఇంకా మ్యాటర్ కొత్త ఏం లేదు, ముగ్గురు వచ్చేసారు, సాంగ్ వేసుకున్నారు, ఓకేనా. వాళ్ళ అన్న మంచిగా అయిపోయాడంట, ఓకేనా, వేప పందెములతో మంచిగా అయిపోయాడంట. ఇంకా నెక్స్ట్ ఇల్లు ప్లాను, ఇల్లు కూడా వచ్చేసింది అంటారు. నెక్స్ట్ ఏ ప్లాన్ అవుతారో తెలియదు, దాని కడుపు ఉందో లేదో తెలీదు. ఇంక ఇవే ఎప్పుడు ఏడుపు వీడియోలు పెడతాడు, ఎప్పుడు నవ్వు వీడియోలు పెడతాడు, ఎప్పుడు ఏ వీడియోలు పెడతాడో ఎవరికి తెలియదు. సస్పెన్స్ వ్యూస్ బాగా వచ్చేస్తున్నాయి అని చెప్పి ఇక్కడ నుంచి నేను ఒక్కటే చెప్తాను అందరికీ, నాకు కూడా సపోర్ట్ చేయమని నేను ఎవరికి చెప్పట్లేదు. వాడిని సపోర్ట్ చేయొద్దు, వాడికి వ్యూస్ రాకూడదు, సబ్స్క్రైబర్స్ తగ్గిపోవాలి. ఇది చెయ్యండి, చేసిన వాళ్ళందరూ సబ్స్క్రైబర్ తీసేయండి, ఓకేనా. ఇంకెంతకన్నా ఏమి చెప్పేది లేదు. Thank you, thank you so much. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయండి. 1K subscribe అవ్వాలని నేను కోరుకుంటున్నా. వ్యూస్ కూడా కొంచెం తగ్గుతున్నాయి, ప్లీజ్ కొంచెం చూడండి నా వీడియోలు. నా పోనీ మీకు నచ్చిన వీడియోలు ఎవరన్నా చెయ్యాలి అక్క, వీళ్ళ వీడియో చెప్పు వాళ్ళ వీడియో చెప్పమంటే చెప్తాను. మర్చిపోయాను ఇంకొకటి, చాలామంది అడుగుతున్నారు నాకు నా ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పమని చెప్తున్నారు, చెప్తున్నాను చూడండి. నాది ఇన్స్టాగ్రామ్ వచ్చి Prasanna అఫీషియల్ అని ఉంటుంది. 3000 ఫాలోవర్స్ ఉంటారు అనమాట. ప్రసన్న అఫీషియల్ అని ఉంటుంది. 6810 అనుకుంటాను, నాకు గుర్తులేదు, రేపు మళ్ళీ చెప్తాను. ప్రసన్న ఆఫీస్ అని చెప్పాను, ప్రసన్న అఫీషియల్ అని ఉంటుంది, సారీ ప్రసన్న అఫీషియల్. ఎందుకంటే నేను ఇన్స్టాగ్రామ్ పెద్దగా చెయ్యను, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఈ మధ్యన మొత్తానికి ఇంట్రెస్ట్ పోయిందనమాట ఇన్స్టాగ్రామ్లో. 3 నెలలు 4 నెలలు అవుతుంది ఇన్స్టాగ్రామ్ రీల్, 3 నెలలుగా అట్లా అప్పుడప్పుడు చేస్తున్నా. మొన్న చేశాను, ఒక పిక్ పెట్టాను అప్పుడప్పుడు, అంతకుముందు కంటిన్యూ చేసేదాన్ని, ఇప్పుడు మొత్తానికి అప్పుడప్పుడు పెడుతున్నాను అనమాట. 3000 ఫాలోవర్స్ ఉన్నారు. సో ప్రసన్న అఫీషియల్ నా పిక్ ఉంటుంది చూడండి, ఇట్లా ఆఫ్.
6 6 9 10 అనుకుంటా, ఓకేనా? ఒకవేళ కామెంట్ చేయాలంటే దాంట్లో కామెంట్ చేయండి. ఎవరన్నా వాడి అడ్రస్ తెలిసినా ఏం తెలిసినా కానీ కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా లెంత్ ఎక్కువైపోతుంది ఈ రోజు, కొంచెం లెంత్ తగ్గిద్దాము. ఇంకేం లేదు, వీడియోకి వచ్చి మంచి సాంగ్ వేసుకున్నారు, ముగ్గురు కలిసిపోయారు. రేపు నుంచి ఏ వీడియో పెడతాడో తెలియదు, ఇల్లు వీడియో పెడతాడో ఏ వీడియో పెడతాడో తెలియదు. నా అకౌంట్ చూడండి, నన్ను ఫాలో చేయండి, నాకేమైనా కామెంట్ చేయండి. Thank you, thank you, thank you so much.